రే లైట్ ఆపండ్రా.
అది సన్ రా, లైట్ కాదు.
ఏంట్రా ఎంత బ్రైట్గా ఉన్నాడు? అట్లీస్ట్ ఆ కర్టెన్స్ అయినా క్లోజ్ చేయండి.
బా, బంగారు లాంటి కళ్ళు డిస్టర్బ్ చేసావు కదరా.
సౌండ్ చేయకండి, అది లెగుస్తుంది.
మాస్టారు లేచే ఉంది.
జెర్రీ, జెర్రీ ఎక్కడా?
ఎక్కడో దగ్గర, నీకు మాత్రం దూరంగా.
బా వదిలే.
అందరి గురించి నువ్వు బతుకుతున్నప్పుడు నా బతుకుని బతకాలి కదరా.
అది కాదు జెర్రీ, ఎప్పుడొస్తావు చెప్పు.
సారీ చెప్తే వస్తా.
సారీయే కదా, సారీ సారీ సారీ. ఎక్కడున్నావు?
లండన్.
లండనా?
యా, London.
లండన్ అన్నావు.
Love you Tom.
రేయ్ చిట్టిని చూస్తుండండి, మేము బయటికి వెళ్ళేసి వస్తాం.
సరేరా.
సరేరా.
చిట్టినా?
ఏంటే ఉదయాన్నే ఇలా కూర్చున్నావు? ఎక్కువగా ఆలోచించకే. ఈ సాఫ్ట్‌వేర్ వాళ్ళ ప్రోగ్రామ్స్‌లో బగ్స్ వస్తే డిలీట్, రిఫ్రెష్ అనే బటన్స్ యూజ్ చేస్తారు. అలాగే మనం కూడా అప్పుడప్పుడు మన మైండ్‌ని యూజ్ చేయాలి. పద, ఎక్కడికైనా వెళ్ళి చిల్ అవుదాం. ఈ రోజు నీ అకౌంట్‌లో బంక్ కొడదాం. పద, చలో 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 చలో.
Chitti shopping అన్నగా నువ్వు చేయొచ్చు కదరా. అదే ఒక యుద్ధానికి రెండు కత్తులు ఎందుకని?
ఆహా మహాప్రభు, మాలాంటి సైనికులు ఎంతమంది ఉన్నా మీ యుద్ధం మీరే చేసుకోవాలి.
ఆ యుద్ధం చేసే కదా చిట్టిని కంది.
అవునవును, పిల్లలు మాత్రం గనేస్తారు. రెస్పాన్సిబిలిటీ తీసుకోరా.
సరే, నువ్వు అటు వెళ్ళు, నేను వెళ్తా. వస్తావా వస్తావా మా పుట్టేళ్ళకి వస్తా. మీ నిప్పులు నాకు ఇస్తారా?
What you mean?
అది ఇది
ఓ అదా, తీసుకోండి.
ఇది సరిపోతుందా సైజు?
ఎవరికి?
1 year పాపకి.
పాపకైతే సరిపోతుందిలేండి.
ఓ రేయ్,
జరీ, ఇలాంటివి రెండు తీసుకుందాం.
ఎందుకురా ఇది?
ఎందుకు అలా కాదు, స్పూన్ వాడండి జెర్రీ.
ఏ నాకు తెలుసులే బాయ్, ఇద్దరు కన్నాను.
ఏ ఎక్కువైపోద్ది, దాని మీద రాసుంది.
ఏంటి ఎక్కువయ్యేది? కొయ్యి కొయ్యిరా కొయ్యిరా ఇంకొంచెం.
అయ్యో జెర్రీ,
ఇగో బాగుందా? బాగుందా?
జెర్రీ చిట్టి, నేను పెడతా.
ఓ చిట్టి, నేనే పెడతా, నేనే పెడతా.
చిట్టి, నేనెవరో తెలుసా నీకు? మీ నాన్నను. అను నాన్న. ఏదో సాధించాలని పరిగెడుతూ జీవితం చాలా ముందుకొచ్చేసిందిరా. ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే ఏం కోల్పోయానో అర్థమవుతుంది. మీ అన్న కార్తీక్తో నేను పొందాల్సిన చిన్న చిన్న ఆనందాలన్నీ మిస్ అయిపోయానురా. కానీ నీ విషయంలో మిస్ అవ్వను. నీ నవ్వులు, నడకలు, ఆటలు, పాటలు ఏవీ మిస్ అవ్వను.
జరీ, నీ ముచ్చట్లాపు, ఫ్లైట్ టైం అవుతుంది. హలో, ఏంటేంటి మా బట్టలు కూడా సర్దేస్తున్నావు?
రే, ఫ్లైట్ టైం అయిపోతుంది కదరా, మనం బయలుదేరాలి. చిట్టిది
ఆహా, నువ్వు వెళ్ళేది బిజినెస్ కోసం కాదనమాట.
బిజినెస్కేరా, కానీ ఫ్యామిలీ బిజినెస్, ఫ్యామిలీ బిజినెస్. మళ్ళీ చిట్టి తీసేస్తాడు.
నువ్వు బిజినెస్ చూసుకుంటుంటే నేను చిట్టి ఏం చేయాలి?
రే, మరి చిట్టిని వదిలేసి ఎలా వెళ్ళనురా? చిట్టి లేకుండా నేను వెళ్ళనురా. చిట్టిని ఎవరు చూసుకుంటారా?
నో వే, నేను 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 చూసుకుంటాను కదా, ముందు పద.
నా అంత బాగా ఎవరు చూసుకుంటారా? నిన్ను ఎవరు చూసుకుంటారా? నిన్ను చిట్టిని ఎలా చూసుకుంటారా మీరు ఇద్దరు కలిసి?
గో గో గో. చిట్టి, ఓ లేచావా? రా, పాలు తాగుదాం.
చిన్నరి చిన్నరి చిట్టమ్మ నువ్వు మా దూల తీర్చినావమ్మ.
చిట్టి, మిల్క్, it's milk time. పట్టుకో. ఫోన్ కాదురా, పాల బాటిల్. ఫోన్ ఏంటి? ఉమా, నీకు తెలియదు కదా, ఇంతలోనే కలిసాం, అంతలోనే దూరం అయిపోయింది. ట్రై చేయనా? ఏమంటావు? తప్పేం లేదుగా. నువ్వు పాలు తాగుతుండు, నేను కాల్ చేస్తా, ఓకేనా?
నేను నాగేస్తా.
Good morning. చిట్టి, పాలు తాగలేదా? నీకు ఈ మధ్య బాగా అల్లరి ఎక్కువైపోతుందిరా. చిట్టి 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 చిట్టి, రే లేవండ్రా. చిట్టి చిట్టి.
డాక్టర్!
మొత్తానికి ఫ్రీడమ్ వచ్చేస్తుందన్నమాట.
అదేంటి డాక్టర్?
పేరెంట్స్, బ్రదర్స్, సిస్టర్స్ అమ్మాయిల కండిషన్ పెడితే సొసైటీ దాని రెస్పాన్సిబిలిటీ అంటుంది. అదే పెళ్లి చేసుకున్న హస్బెండ్ పెడితే శాడిజం అంటుంది. సొసైటీకి భయపడైనా పెళ్ళాల ముందు పిల్లుల్లో బతుకుతారు ఈ హస్బెండ్స్.
ఏంటి డాక్టర్, ఓన్ ఎక్స్పీరియన్సా?
అలాంటిదే.
వీడేంటి ఇక్కడున్నాడు? నన్ను ఫాలో అవుతున్నాడా? సారీ చెప్పడానికి వచ్చుంటాడా? అయినా తన సారీ నాకెందుకు? Who cares?
నా వల్ల కావడం లేదు. మనసుకు దగ్గరైపోయాక దూరం అయిపోతారన్న ఆలోచన ఎంత భయంకరంగా ఉంటుందో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. తప్పంతా నాదే, అందుకే ఎప్పుడెంత బాధపడాల్సి వస్తుంది.
పాప ఫాదర్ మీరే కదా? డాక్టర్ ఇంకా రాలేదు,
కొంచెం కాల్ చేసి
పాప ఫాదర్,
కాస్త వెయిట్ చేస్తారా?
ప్లీజ్ ఉమా. చిట్టి, ఉమా,
నేను చూస్తాను పద.
చిట్టి,
బాగా ఏడవడం వల్ల డీహైడ్రేట్ అయిందంతే. She'll be okay.
నేను వెళ్ళి చూడొచ్చా?
షూర్.
నేను ఎప్పుడు అమ్ముంటే బాగుండేది అనుకునేవాడిని. అందుకే అమ్మలేని లోటు నీకు తెలియకుండా చూసుకోవాలనుకున్నాను. అమ్మిచ్చే కేరింగ్, లవ్, ప్రొటెక్షన్ అవేవి నీకు ఇవ్వలేకపోయాను. ఇంకెప్పుడు ఇలా జరగదు.